అయ్యగారు వందనాలు. నా పేరు సునీల్ ఫ్రమ్ హైదరాబాద్. అయ్యగారు, శ్రీధర్ టెస్ట్ మనీ విన్నాను, దాని మీద కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వండి. From where he lifted and who are those persons, what is RKP action against them, or he went in soul, దర్శనంలో వెళ్ళాడా ఏంటి ఇది అని అడుగుతున్నా.
<laughs> దర్శనం కాదు, భౌతిక దెబ్బలు తాకిన నిజంగానే దర్శనం కాదేం కాదు.
అన్న నిజంగా దెబ్బలు తాకిన ఆయన.
ఆయన రియల్ ఎస్టేటు ఆ బిజినెస్ ఈ బిజినెస్లో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు శ్రీధర్. ఎందుకు? డబ్బులు వస్తే దేవుని సేవ కొరకు ఖర్చు పెడదాము, ఓఫీ డాడీకి పెద్ద దర్శనం ఉంది, ప్రపంచమంతటా సత్యాన్ని చాటించాలని, దానికి నేను కూడా ఒక సాధనం కావాలి అని భారంతో అబ్బాయి నన్ను డాడీ డాడీ అంటాడు. నా గుండెల మీద ఉన్న నా కుమారుడు చాలా కాలంగా వాళ్ళ అమ్మగారు బాబు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పి నేను కూడా చెప్తా ఉండేవాడిని. లేదు డాడీ, దేవునికి ఉపయోగపడే పని ఏదన్నా ఒకటి నేను చేయాలి, తర్వాతనే పెళ్ళి అని చాలా మొండికేసి అలాగా విపరీతమైన దీక్షతో పట్టుదలతో వ్యాపార ప్రయత్నాలు చేసి ఏదన్నా ఒక డీల్ క్లిక్ కావాలి, యేసయ్య కొరకు నేను కోట్ల రూపాయలు ఇవ్వాలి అని ఒక భారం కలిగి పనిచేశాడు కుమారుడు. ఆ క్రమంలో తెనాలి ఏరియాలో ఈ మాట్లాడుకుంటారు కదా డీల్స్, ఆ సందర్భంగా ఎప్పుడోసారి ఈయనకు ఫోన్లు రావడము, ఫోన్లో క్రిస్టియన్ మాటలు వినబడము, ఇతను పూజలకి దాని దీనికి రాకపోవడము, డిస్కషన్ అప్పుడప్పుడు జరగడము, యేసు ప్రభునే దేవుడని నేను నమ్ముకున్నాను అంటే ఎందుకు అట్లా నమ్ముకున్నారు, మొదటి నుంచి క్రైస్తవులా అంటే కాదు, మేము హిందువులము మా తాతల నుంచి, నేనే నమ్ముకున్నాను చెప్పు, ఇలాగా ఆ టీంలో చెప్పుకుంటూ ఈ వార్త పోయింది అక్కడి నుంచి. అందులో ఒకడెవడో పచ్చి కరడు కట్టినటువంటి మతోన్మాది ఉన్నాడు, అతడు వార్త అందించాడు. అప్పుడు వాళ్ళు అతనికి ఆర్డర్స్ ఇచ్చారనమాట, ఫలానా చోటికి తీసుకురండి. అక్కడి నుంచి మేము ఈ టీం మెంబర్స్ కూడా తెలియదు ఆ ప్లేస్ అవన్నీ కూడా, ఫలానా చోటికి తీసుకొచ్చేసేయండి అంతవరకు ఆర్డర్స్, ఆ తర్వాత నెక్స్ట్ ఏంటో తెలియదు అనమాట. అంత ఉగ్రవాదుల టైప్లో ఉంటుంది వాళ్ళు. ఆ డీల్ మాట్లాడుకుందాము అని చెప్పేసి కార్లో కూర్చో మాట్లాడదామని ఎక్కించారు అంబాసిడర్ కార్లు. ఎందుకు బయటే మాట్లాడదాం కదా, కార్లో ఎందుకు మాట్లాడాలంటే లేదు లేదు ప్రైవసీ ఉంటుంది, బయట అయితే అందరూ వింటారు, మన మాటలు అందరూ వినకూడదు, కూర్చో అని చెప్పి కార్లో ఎక్కించారు. ఎక్కించినాక అటు ఒకరు ఇటు ఒకరు ముందొకరు అతన్ని ఆక్రమించుకొని గట్టిగా పట్టేసుకొని ఇక కళ్ళకు గంతలు కట్టేసి ఎక్కడెక్కడికో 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 తీసుకుపోయారు. ఎటు తిప్పారు, right left right left right, ఆ జ్ఞాపకం ఉండకుండా తిప్పేశారు. తర్వాత ఆ నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ ఇతని సెల్లు లాగేసుకొని అదంతా చేశారు. మరి ప్రాక్టికల్గా అక్షరాల జరిగింది. అయితే అప్పగించిన వాళ్ళు ఎవరైతే పలానా చోటుకి తెండి, అక్కడి నుంచి కార్లు ఎక్కించుకొని మేము పోతామని అంటే వాళ్ళు ఇతన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఇలా హింసిస్తారనే సంగతి వీళ్ళకు కూడా తెలియదు. ఈ బిజినెస్ టాక్స్ కొరకని తీసుకెళ్ళారు. మేము మాట్లాడతాం బిజినెస్, కార్లు ఎక్కమని చెప్పి అలా తీసుకెళ్ళారు. కనుక అదేమి ఆర్కేపీ యాక్షన్ అంటే ఏముంటుంది? ఇప్పుడు మేము పోలీస్ దగ్గర పోతే ఇప్పుడు అది ఏ ఊరో ఏ వాడు ఒక పేరన్నా తెలుసా సార్? వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళ అడ్రస్సులు తెలియదు, ఎక్కడనో ఎవరో ఏమో తెలియదు. ఇప్పుడు ఎవరి మీద కేసు పెడతారు, మీరే కొంచెం జాగ్రత్తగా ఉండాలని పోలీసు వాళ్ళు అన్నారు. అది పరిస్థితి.
Okay sir.